శ్రోతలకు నమస్కారం ఇప్పుడు నేను చందమామ పౌరాణిక సీరియల్ శివపురాణం ఏడవ భాగం చదివి వినిపించబోతున్నాను ఈ భాగంలో కుమార సంభవం గురించి తెలుసుకుందాము మీకు కనుక నేను చదివి వినిపించే కథలు స్తోత్రాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఇంకా కథలోకి వెళ్దాం శివపార్వతుల వివాహం వైభవంగా జరిగిపోయింది ఈ లోపల దేవతలకు తారకాసురుడు పెట్టే కష్టాలు అంతకంతకు మితిమీరిపోయాయి వాళ్ళు బ్రహ్మ వద్దకు వెళ్ళి ఓ బ్రహ్మదేవుడా నీ వరాల మూలంగా మేము చెప్పలేని నరక బాధలు పడుతున్నాము తారకాసురుడు చస్తే కానీ మాకు సుఖం లేదు అని మొత్తుకున్నారు బ్రహ్మ వారితో నేను తారకుడికి అసాధారణమైన వరాలు ఇచ్చిన మాట నిజమే కానీ వరాలు ఇవ్వక ఎలా తప్పుతుంది దుర్మార్గులైనా సన్మార్గులైనా కూడా వరాలు ఇచ్చి తీరాలి దుర్మార్గులనే ఉద్దేశంతో వరాలు ఇవ్వటం మానితే వాళ్ళు తపస్సు మానరు వారి తపస్సు నుంచి పుట్టిన అగ్ని లోకాలను దహిస్తుంది లోకాలను కాపాడటానికి వరాలిస్తున్నాను ఆ వరాల సహాయంతో వాళ్ళు లోకాలను పీడిస్తున్నారు ఆ కారణంగా వారిని చంపే అవసరం కలుగుతున్నది మనం విష్ణువు వద్దకు వెళ్ళి కష్టాలు చెప్పుకుందాము అన్నాడు అందరూ కలిసి విష్ణువు వద్దకు వెళ్ళి తారకుడు పెట్టే బాధలను గురించి చెప్పుకున్నారు విష్ణువు వారితో పార్వతీ పరమేశ్వరులు వివాహం చేసుకుని దాంపత్య జీవితం గడుపుతున్నారు వారికి కుమారుడు కలగగానే మీ కష్టాలు తీరిపోతాయి అన్నాడు శివపార్వతుల దాంపత్యం ఆరంభమయ్యి చాలా కాలం అయ్యింది ఇంకా వారికి కొడుకు పుట్టలేదు నువ్వు వచ్చి శివుణ్ణి చూసి మా గోడు ఆయనకు చెప్పాలని మా ప్రార్థన అన్నారు దేవతలు విష్ణువుతో విష్ణువు బ్రహ్మాది దేవతలను వెంట కైలాసానికి వచ్చాడు శివుడి భవనం చుట్టూ నందీశ్వరుడు మొదలైన వాళ్ళు కాపలా ఉన్నారు విష్ణువు నందీశ్వరుడితో మేము శివుణ్ణి చూడవచ్చాము మమ్మల్ని లోపలికి వెళ్ళని అన్నాడు శివపార్వతులు లోపల ఏకాంతంలో ఉన్నారు ఎవరినీ లోపలికి రానీయవద్దని శివుడి ఆజ్ఞ ఆయన ఆజ్ఞ పాలించటం మా విధి ఈ కారణం వల్ల మమ్మల్ని మరణించాలి అన్నాడు నందీశ్వరుడు విష్ణువుతో వాళ్లంతా వచ్చిన పనికి విఘ్నం కలిగింది దేవతలందరూ ఏమి చేయటమా అని విచారించసాగారు అప్పుడు విష్ణువు దేవతలతో పార్థివలింగాన్ని తయారు చేసి శివ పంచాక్షరి జపిస్తూ పూజిస్తే శివుడు ప్రసన్నుడై దర్శనమిస్తాడు అంటూ సలహా ఇచ్చాడు విష్ణువు చెప్పిన విధంగా దేవతలు అప్పటికప్పుడే మట్టితో పార్థివలింగాన్ని తయారు చేసి పంచాక్షరి యుక్తంగా భక్తితో షోడశోపచార పూజలు చేసి హరహర మహాదేవ సింహో అని గట్టిగా అరిచారు స్తోత్ర ప్రియుడైన శివుడు ఇది విని వెంటనే భవనంలో నుంచి ద్వారం వద్దకు వచ్చి దేవతలారా నన్ను ఎందుకు ప్రార్థిస్తున్నారు అని అడిగాడు బ్రహ్మ మొదలైన వాళ్ళు ఆయనకు నమస్కరించి ఈశ్వర తారకుడి దుశ్చర్యలు రోజుకు మితిమీరుతున్నాయి వాడు యజ్ఞయాగాదులు జరగకుండా ఋషులను నానా ఇక్కట్ల పాలు చేస్తున్నాడు వాణ్ణి చంపటానికి నీ అనసన ఒక కొడుకును సృష్టించు అన్నారు బ్రహ్మ ఇతర దేవతలు కోరిన విధంగా శివుడు తన అంశతో మార్గశిర షష్ఠి ధనిష్ట నక్షత్రమందు వృశ్చిక లగ్నాన్న ఒక పిల్లవాడిని సృష్టించాడు ఆ పిల్లవాడికి అందమైన ఆరు ముఖాలు పన్నెండు చేతులు వజ్రశరీరము ఉన్నాయి వాయుదేవుడు ఆ పిల్లవాడిని ఎత్తుకుపోయి గంగా తీరంలోని దుబ్బులలో వదిలాడు అప్పుడు ముని భార్యలు ఆరుగురు గంగా తీరానికి వచ్చి ఆరు ముఖాల బిడ్డను చూశారు వెంటనే ఆరుగురికి పాలు చేపాయి ఆ పిల్లవాడు ఆరు ముఖాలతో ఆరుగురి వద్ద పాలు తాగాడు బ్రహ్మదేవుడే స్వయంగా వచ్చి ఆ పిల్లవాడికి జాతకర్మ నామకరణము చేశాడు ఆ పిల్లవాడే కుమారస్వామి అతనికి షణ్ముఖుడని స్కందుడని గుహుడని అనేక పేర్లు వచ్చాయి మునిపత్నులు అతనితో నాయన మమ్మల్ని మా భర్తలు వెళ్ళగొట్టారు మాకేమిటి దిక్కు అని అడిగారు నేను మీ కొడుకునే మీరు నాకు తల్లులు అందుచేత నా వెంటనే ఉండండి అన్నాడు కుమారస్వామి కుమారస్వామి దినదిన ప్రవర్ధమానుడై కొండల మీద తిరిగి ఆడుకుంటూ సింహాలను పులులను పట్టుకుంటూ వాటి మీద ఎక్కి సవారీ చేస్తూ వచ్చాడు అతడికి శివుడి విల్లు దొరికింది దానితో అతడు బాణాలు వేసి క్రౌంచ పర్వత శిఖరాన్ని ఖండించాడు అది చూసి ఆ పర్వతం మీద ఉండే రాక్షసులు కుమారస్వామి మీదకి యుద్ధానికి వచ్చారు కుమారస్వామి వారందరినీ చంపేశాడు ఈ లోపల శివపార్వతులకు ఇరవై ఒక్క మంది సంతానం కలిగారు వారందరూ వేరువేరు గణాలకు మూల పురుషులై గణపతులయ్యారు శివుడి ఆజ్ఞ చొప్పున నందీశ్వరుడు వెళ్ళి బ్రహ్మ విష్ణు ఇంద్రాది దేవతలను గంగా తీరం నుంచి కుమారస్వామిని కైలాసానికి పిలుచుకుని వచ్చాడు కుమారస్వామి తన తల్లులైన ఆరుగురు కృతికలను వెంట పెట్టుకుని పుష్పక విమానంలో వచ్చాడు పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామికి ఎదురు వెళ్ళి కౌగలించుకుని తీసుకుని వచ్చి సభలో తమ సమీపాన కూర్చోపెట్టుకున్నారు అప్పుడు బ్రహ్మ కుమారస్వామి సమీపంలో నిలబడి పార్వతీ పరమేశ్వరులారా ఈ కుమారుడు ఈ వేళ కైలాసానికి వచ్చాడు రేపు అతన్ని దేవసేనలకు సేనాపతిగా అభిషేకించటం బాగుంటుంది అన్నాడు ఈ మాటకు సభలో అందరూ సంతోషించారు పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామికి ఉపనయనం చేశారు అనంతరం బ్రహ్మ పురోహితుడుగా ఉండి కుమారస్వామిని దేవసేనకు సేనాపతిగా అభిషేకం జరిపాడు పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామితో నాయన నువ్వు ఇప్పుడు దేవతల సేనాపతివి నువ్వు దేవేంద్రుడికి అండగా ఉండి మూడు లోకాలను ఆపదల నుంచి కాపాడాలి దుర్మార్గులను పాపాత్ములను సంహరించాలి గొప్పవాడివి అనిపించుకుని గౌరవం పొందాలి అన్నారు స్వర్గంలో విశ్వకర్మ చేత కుమారస్వామికి తగిన భవనాలు కట్టించారు పార్వతీ పరమేశ్వరులు కుమారుడితో నాయన నీ కోసం భవనాలు సిద్ధంగా ఉన్నాయి నువ్వు వెళ్ళి వాటిలో నివాసం ఏర్పరచుకో అన్నారు పార్వతీదేవి కుమారుడికి దేవీగణాలను కూడా ఇచ్చింది దేవతలు కుమారస్వామికి అనేకమైన వరాలు అస్త్రశస్త్ర ఆయుధాలు ఇచ్చి తారకుణ్ణి సంహరించమని ఆశీర్వదించారు తరువాత కుమారస్వామి పార్వతీ పరమేశ్వరులకు బ్రహ్మ విష్ణు ఇంద్రాది దేవతలకు మొక్కి తన గణాలతో మీరు తారకుడి పట్టణాన్ని ముట్టడించటానికి సన్నాహాలు చేయండి అని చెప్పి స్వర్గపట్టణానికి వెళ్ళి తన కోసం నిర్మించిన భవనాలలో ప్రవేశించాడు అక్కడ సోనితపురంలో తారకుడికి వార్తలన్నీ అందాయి శివుడి వీర్యాన పుట్టిన కుమారస్వామిని దేవతలు తమ సేనాపతిగా చేసుకుని తనను చంపించటానికి సిద్ధంగా ఉన్నారు తారకుడు తన మంత్రులను సేనానాయకులను రప్పించి మన నగరం మీద దాడి జరగబోతున్నట్లు చారుల వలన తెలిసింది మీరు కూడా ఆ దాడిని ఎదుర్కొనటానికి తగిన ప్రయత్నాలు చెయ్యండి అని చెప్పి పంపివేశాడు తరువాత శివభక్తుడైన తారకుడు పార్థివలింగాన్ని తయారు చేసి పూజకు అవసరమైన పంచబిల్వాలను కొబ్బరికాయలను పంచామృతాలను పూలను ఫలాలను సుగంధాలను సిద్ధం చేసుకుని షోడసోపచార పూజలు చేసి అభిషేకాలు జరిపి ధూపదీప నైవేద్యాలు పెట్టి ఈశ్వర నిన్ను పూజించాను పూజకు తగిన ఫలితం ప్రసాదించు అని దండం పెట్టాడు అక్కడ స్వర్గంలో కుమారస్వామి దేవతల గురువైన బృహస్పతి పెట్టిన ముహూర్తంలో రణభేరు వేయించి దేవరుద్ర వీరభద్ర దేవీగణాలతో యుద్ధానికి బయలుదేరాడు కుమారస్వామి దేవేంద్రుడు మొదలైన వారితో సోణితపురాన్ని చేరి నగరాన్ని ముట్టడించి దాపుల్లో ఒక శిబిరం ఏర్పాటు చేయించాడు అతను శిబిరం మధ్యలో దేవేంద్రుడు మొదలైన వారితో సహా కూర్చుని యుద్ధానికి ముందు సంధి ప్రయత్నం చెయ్యటం ఉత్తమమని చెబుతారు ముందు సంధిరాయభారం పంపుదాం దీనికి మీరేమంటారు అని అడిగాడు దానికి దేవేంద్రాదులు సమ్మతించారు అప్పుడు కుమారస్వామి తన వక్ష్రస్థలం నుంచి పుట్టిన విశాఖుణ్ణి చూసి విశాఖ నువ్వు తారకుడి సభకు వెళ్ళి నా మాటగా ఇలా చెప్పు తారకుడి సమాధానం తెలుసుకుని తిరిగిరా అంటూ విశాఖుడికి తన మాటలు చెప్పాడు విశాఖుడు వెళ్ళేసరికి తారకుడు సభ చేసి తన నగరం ముట్టడి గురించి ఆలోచనలు జరుపుతున్నాడు అతను విశాఖుణ్ణి చూసి నువ్వు ఎవరు ఏం పని మీద వచ్చావు అని అడిగాడు విశాఖుడు అతనితో తారక నువ్వు శివభక్తుడివి శివపుత్రుడైన కుమారస్వామి నీ వద్దకు నన్ను రాయబారిగా పంపాడు అన్నాడు తారకుడు సంతోషించి విశాఖుణ్ణి కూర్చోమని నాతో కుమారస్వామి ఏమి చెప్పమన్నాడు నాకు దేవతలు విరోధులు కానీ కుమారస్వామి విరోధి కాడు అన్నాడు తారక నువ్వు చాలా కాలంగా మూడు లోకాలు ఏలావు నీ పాలనలో లోకాలు ఏమాత్రం సుఖపడలేదు ఇక నీవు అధికారాన్ని ఇంద్రుడి పరం చేసి భోగవతిపురానికి వెళ్ళిపో లేకపోతే కుమారస్వామి నిన్ను నీ వారిని తప్పక చంపి ఇంద్రుడికి నీ అధికారాన్ని ఇచ్చివేస్తాడు ఈ మాట నీతో చెప్పమని కుమారస్వామి నన్ను పంపాడు అన్నాడు విశాఖుడు తారకుడు మండిపడి నేను భయపడి రాజ్యం వదులుకోను రేపు ఉదయం యుద్ధానికి వస్తున్నాను సిద్ధంగా ఉండమను అని జవాబు చెప్పాడు మర్నాడు సూర్యోదయం వేళకు రెండు పక్షాల సేనలు యుద్ధానికి సిద్ధమయ్యాయి ఉభయ పక్షాల వారు ప్రాణాలకు తెగించి పోరాడారు తారకుడి పక్షాన బాణాసురుడు ప్రలంబాసురుడు జంబాసురుడు అతిబలుడు సంభాసురుడు కుంభాసురుడు మొదలైన వీరులున్నారు కుమారస్వామి పక్షాన అతనితో పాటు వీరభద్రుడు అగ్నిహోత్రుడు ధర్ముడు సూర్యచంద్రులు మొదలైన వారున్నారు యుద్ధం చాలా రోజులు జరిగింది కానీ తారకుడు ఓడే సూచనలు కనిపించటం లేదు దేవతలకు నీరసం వచ్చేస్తున్నది ధైర్యం పూర్తిగా అడుగంటిన సమయంలో కుమారస్వామి పాశుపతాస్త్రం ప్రయోగించాడు అది తారకుడి సేనలపై కొన్ని వేల పిడుగులలాగా పడింది రాక్షస సేనలు చల్లాచెదురయ్యాయి పారిపోక నిలిచిన వారంతా బూడిద అయిపోయారు శివపురాణంలోని కొనసాగింపు కథను భాగంలో తెలుసుకుందాము నమస్కారం